Hi viewers, doctor Srinivas Naik ST. ఇతను వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి తల్లి రమణమ్మ, భార్య అయినటువంటి ఉష, కూతురు శైలజ, కొడుకు శ్రీహన్ నలుగురిని చంపి ఆ తర్వాత తాను ఊరేసుకొని చనిపోయాడు. తను ఊరేసుకొని చనిపోవటానికి ముందు తన కారులో కొంత డబ్బును పెట్టాడు, బంగారాన్ని పెట్టాడు, డాక్యుమెంట్లు పెట్టాడు. తాళాన్ని వాళ్ళ అన్నకు రాసిన లేఖ, దుర్గాప్రసాద్కి రాసిన లేఖని ఎదురింటి పోస్ట్ బాక్స్లో వేసి ఇటు వచ్చి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు నాకు ఈరోజు మార్నింగ్ ఒక మెయిల్ వచ్చింది. ఆ మెయిల్లో ఒక అతను చెప్పాడు, సార్ నేను మీకు అభిమానిని, మీరు డేరింగ్ అండ్ డాషింగ్గా ఉన్న విషయం ఇస్తారు కాబట్టి నేను మీకు మెయిల్ పెడుతున్నాను. శ్రీనివాస్ నాయక్ చాలా మంచివాడు, సౌమ్యుడు. అతని ఎస్టీ. విజయవాడలో సొంత ఆసుపత్రులు ఉన్నది ఎవరైనా మీరు చూడండి, అగ్రకులాల వాళ్ళే ఉంటారు, ఓసీలే ఉంటారు. ఎక్కడన్నా ఉంటే ఒక బీసీ కనిపిస్తాడు అంతే. ఎస్సీ ఎస్టీలు ఆసుపత్రులు పెట్టి వాళ్ళు అక్కడ మనుగడ సాగించింది లేదు. కానీ పుష్ప హోటల్ సెంటర్లో మెయిన్ ఏరియాలో ఇంత పెద్ద ఆసుపత్రి పెట్టాడు ఆయన, హై ఎండ్ ఎక్విప్మెంట్. ఇటువంటి ఈయనకి అప్పు ఇచ్చింది ఎవరు? ఫ్రెండ్సా, బయట ఫైనాన్షియర్లా? ఫస్ట్ అది బయటపడాలి. నెంబర్ 2, ఈయన ఆసుపత్రిని 90% షేర్ రాపించుకొని ఈయన 10% ఇచ్చి మరలా అందులో 3 నెలలు ఈయన పనికి వెళ్ళకపోయినా, డ్యూటీకి వెళ్ళకపోయినా మరలా వచ్చి మీరు రావాల్సిందే రండి అని చెప్పేసి తీసుకెళ్లారు. బెదిరించారా, మామూలుగా తీసుకెళ్లారా? యజమానిగా ఉన్నటువంటి తన ఆసుపత్రిలో తాను ఈరోజు కూలోడిగా, ఎంప్లాయ్ అంటే అంతే కదా, సో పని చేయాల్సి రావటం అతను తట్టుకోలేకపోయాడా? ప్రెస్టేజ్ ఇష్యూగా ఫాలో బాగా బాధపడ్డాడా? అండ్ డాక్టర్లా తనకి అమౌంట్ ఇచ్చింది వడ్డీకి, లేదంటే చేబదులు ఇచ్చారా? లేదన్నప్పుడు వాళ్ళు ఏదైనా ఒప్పందం కుదుర్చుకున్నారా? అరే ఇంత డబ్బు ఇస్తున్నావు, ఒకవేళ నువ్వు కనుక ఇంత టైంలో తీర్చకపోతే నీ ఆసుపత్రిలో షేర్ ఇవ్వాలని రాపించుకున్నారా? దానికి సంబంధించిన అగ్రిమెంట్ ఎక్కడ ఉన్నాయా? ఒకవేళ ఈయన ఆల్రెడీ డబ్బు ఇచ్చున్నాడా? డబ్బు ఇచ్చి ఉన్నట్టయితే ఎంత ఇచ్చాడు, ఎంత ఇవ్వలేదు? అసలు వీడికి లెక్కలు ఎక్కడన్నా ఉన్నాయా సార్? పోలీసులు ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారా సార్? కేసును తప్పుదారి పట్టిస్తున్నారు సార్ అని చెప్పేసి అతను పెట్టి ఆయన ఆసుపత్రి పేరు కూడా ఆల్రెడీ మార్చారని చెప్పేసి హాస్పిటల్ ఇమేజ్ కూడా మొత్తం నాకు ఇచ్చున్నాడు. బట్ కొత్త ఆసుపత్రి పేరు చెప్పి నేను ఆ వేలో వెళ్ళదలుచుకోవాలా? యాజ్ ఎ జర్నలిస్ట్గా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న విధానం ఎలా ఉంది, కేసును పక్కదారి పట్టిస్తున్నారా లేదా? విజయవాడలో అగ్రకులపోలు తప్ప నిమ్న కులాల వాళ్ళు బిజినెస్లో సమాజంలో గొప్పగా ఉండకూడదా, ఎదగకూడదా? అదే నేను ఇందులో సింపుల్గా టచ్ చేయబోతూ ఉన్నా. ఫస్ట్ థింగ్, పోలీసుల విచారణ పక్కదోవ పడుతుంది, ప్రాపర్గా జరగదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికీ ఆ మరణాలు సంభవించి 5 రోజులు అవుతుంది. ఈ 5 రోజులకు గాను ఆయన ఎవరెవరితో మాట్లాడున్నాడు, ఆయన అసలు ఎవరెవరు డబ్బులు తీసుకున్నాడు, ఆయనకి ఎవరెవరు డబ్బులు ఇచ్చారు, ఈ ఆసుపత్రి ఉన్నటువంటి షేరు డాక్టర్లదా, బిజినెస్ మ్యాన్దా, ఈ బిజినెస్ పర్సన్స్ అయినట్టయితే వాళ్ళకి మిగతా ఆసుపత్రులు ఎన్ని ఉన్నాయి, ఈ ఆసుపత్రిలో షేర్ వచ్చేసి బలవంతంగా తీసుకున్నారా, వాంటెడ్గా తీసుకున్నారా, ప్రెజర్ పెట్టా, అసలు ఒక్కటంటే ఒక్కటంటే డేటా బయటకు వచ్చిందా? ఇదిగో పలానా వాళ్ళు ఇంత అప్పు ఇచ్చారు, వాళ్ళకి తిరిగి నేను ఇచ్చాడు, రిమైనింగ్ ఇవ్వలేకపోయాడు, దాంతో అగ్రిమెంట్ చేసుకుని ఆసుపత్రి ఇంత రాపించుకున్నారు, చెప్పారా? లేదే. లేదన్నప్పుడు ఎన్నికలు కూడా అమల్లో ఉంది, మేము బిజీగా ఉన్నామని చెప్పేసి అంటారా? అలా అనడానికి వీలు లేదే. బోల్డ్ స్టాఫ్ ఉన్నారే, సిఐడి క్రైమ్ వాళ్ళు వేరు, పోలీసు సివిల్ వేరు, ఎన్నికలకు సంబంధించి ఉన్న వేరే వేరే పోలీసులు వేరు. సో ఇక్కడ ముందు ఆ కారులో ఏముంది? 16 లక్షల క్యాష్ ఉంది, 300 గ్రాముల బంగారం ఉంది. గ్రాము వచ్చేసి ఇప్పుడు 60,000 చిల్లర వేసుకున్న 300 గ్రాములు అంటే అరౌండ్ 18 లక్షలు. అండ్ ఇది ఒక 16 లక్షలు క్యాష్. సో 16 32, ఇది ఒక 2 34, 34 లక్షల వర్తున్నటువంటి డబ్బు అతని దగ్గర ఉంది. ఇవి కాకుండా మరలా కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. సో అతని దగ్గర డబ్బు ఉంది అంటే ఇక్కడ ఏంటి, బలవంతంగా అతని చేత ఆసుపత్రి రాపించుకున్నారు, ఆసుపత్రిలో షేర్ తీసుకున్నారని నాకు అనిపిస్తుంది, జనానికి కూడా అదే అనిపిస్తుంది. పోలీసుల విచారణ మరి సవ్యంగా జరుగుతుందా లేదా? ఇప్పటి వరకు ఎందుకు ఒక్కరికి సంబంధించిన డేటా బయట పెట్టలేదు? ఈయనకి అసలు డబ్బు ఎవరు ఇచ్చారు, ఆసుపత్రి షేర్ ఎవరు తీసుకున్నారు, వాళ్ళ డాక్టర్లా బయట వాళ్ళ ఎవరు ఏంటని. ఈయన అదేమంటే నీరు పోయినటువంటి సూపర్ మార్కెట్కి వెళ్ళాడు, కత్తులు అక్కడ కొన్నాడు, ఇంటికి పట్టుకొచ్చాడు, సీసీటీవీ ఫుటేజ్ అంతా ఉంది, ఆయన సెల్ ఫోన్లో వచ్చేసి వాట్సాప్లో రికార్డు పెట్టుకున్నాడు, నా ఆత్మహత్యకి ఎవరు కారణం కాదు, నాకు మనసు బాగోట్లేదు, నేను చనిపోతే నా కుటుంబ సభ్యులు బతకలేరు, అందుకే వాళ్ళని చంపేసి నేను చచ్చిపోతున్నాను అని అందులో రికార్డు. ఏ కాడికి ఇదేనా? నేను చచ్చిపోతున్నా వాళ్ళని చంపేశా, ఇదేనా? దీనికి ఇంక ముందు ఏంటిది? ఈయన చనిపోయేంత బాధ ఎవడి వల్ల కలిగింది, ఎందుకు కలిగింది? ఈయన ఆసుపత్రి పెట్టడానికి ముందు ఎలా ఉన్నాడు, పెట్టిన తర్వాత ఎలా ఉన్నాడు, పెట్టిన తర్వాత అసలు వ్యాపారం ఎలా నడిచింది, ఎవరెవరు వచ్చి ఇతనితో సంతకాలు చేయించుకున్నారు, లేదన్నప్పుడు ఎవరెవరు వచ్చి ఇతని దగ్గర వచ్చేసి డబ్బులు ఇచ్చి ప్రెజర్ పెట్టారు, ఇవి కదా కావాల్సింది. మనకున్న సమాచారం అయితే నేను క్రాస్ చెక్ కూడా చేసుకోవడం జరిగింది.
ఇతనికి డబ్బులు ఇచ్చిన వాళ్ళల్లో ఉన్న వాళ్ళంతా కూడా ఆల్మోస్ట్ అగ్రకులం వాళ్ళే. ఇంకెవరేంటో మీకే వదిలేస్తున్నా, మన రాజకీయాలు జోలికి పోవద్దు. ఓన్లీ ఇక్కడ ఇతను ఎస్టీ, అవతల ఉన్న వాళ్ళు ఓసీ. ఎస్టీ ఏంటి మన కళ్ళ ముందు పెద్ద హాస్టల్ పెట్టే, ఇంత ఆసుపత్రి పెట్టేది ఏంటి, వాడు ఎదిగేది ఏంటి అన్న విధానంలో వాళ్ళు ఇదంతా చేశారా? నిజంగానే సొంత హాస్పిటల్ కల కాబట్టి అప్పులు తీసుకొని మరి అప్పులకు వడ్డీ ఎంత, అవన్నీ తీర్చలేక ఈయన వల్ల కాక ఈయనే ఇక తీసుకుంటారా మీరేం షేర్ అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్సా బయట వల్ల ఎవరికో రాసిచ్చాడా? నా సొంత ఆసుపత్రి మరలా నేను పని చేస్తానని చెప్పేసి ఇంట్లో ఉంటే లేదు లేదు మీరు రావాలి పేరంతా మీదే అని చెప్పేసి ఈయన పట్టుకెళ్ళారా? అండ్ ఆసుపత్రి పేరు అంత ఇదిగా మార్చాల్సిన అవసరం ఏంటి? 90% షేర్ కాబట్టి మార్చామని అంటారా? ఓకే, మీకు అర్థమవుతుందా? ఇక్కడ నాకు అనిపిస్తుంది కదా, ఇతనిని సైకలాజికల్గా బాగా టార్చర్ పెట్టారు. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళని ముందు కత్తిపెట్టి పొడిచినప్పుడు సౌండ్ రాదా అరవరా అని చెప్పేసి కొంతమంది అన్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో మనకు వస్తున్న ప్రైమరీ అప్డేట్ ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా దిండు పెట్టి ముఖం మీద గట్టిగా ఒత్తి ఊపిరాడకుండా చంపి ఆ తర్వాత కత్తులతో పొడిచాడు. నలుగురిని అలాగే చంపాడు. ఎందుకంటే మరలా ఇందులో ఒక్కొక్కరు ఒక్కొక్క రూమ్లో పడుకున్నారు. అండ్ కోర్స్ ఇద్దరు ఒకరు రూమ్లో పడుకోవచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్క రూమ్లో పడుకోవచ్చు, నలుగురు ఒక చోట అయితే లేరు. సో అది విషయం. ఇక ఆ తర్వాత ఇంకా అంతా చనిపోయారని డిసైడ్ అయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ వెళ్ళి ఆ కార్లు డబ్బు డాక్యుమెంట్స్ బంగారం పెట్టి ఎదురింటి పోస్ట్ బాక్స్లో వచ్చేసి తాళాలు వాళ్ళ అన్నకి దుర్గాప్రసాద్ రాసే లెటర్ అవన్నీ పెట్టి వచ్చి ఊరేసుకొని చనిపోయాడు. సో ఇక ఇప్పుడు వాళ్ళన్న దుర్గాప్రసాద్కి కూడా రాసిన లెటర్లో ఆయన ఏమైనా చెప్పాడా? వాళ్ళన్న దుర్గాప్రసాద్కి ఏమైనా చెప్పున్నాడా? ఎందుకంటే లాయర్ కాబట్టి. లేదు నన్నే ఈ రకంగా ఇబ్బంది పెట్టారు, మా అన్న కూడా ఇబ్బంది పెడతారు అనుకుంటే నిజాలు ఇంక ఈయనే దాచేసి ఇలా గనక చనిపోయి గనక ఉంటే పోలీసులు విచారణ చేయాల్సి ఉంటుంది. సో కంక్లూడ్ చేస్తూ ఉన్నా, ఇతనికి డబ్బు ఇచ్చింది డాక్టర్లా బయట బిజినెస్ మ్యాన్లా? డబ్బు ఇచ్చేటప్పుడు వడ్డీయా లేదన్నప్పుడు పలానా సమయంలోపు ఇవ్వలేకపోతే ఆసుపత్రిలో షేర్ అని అడిగారా? ఆసుపత్రిలో షేర్ వచ్చేసి ఎంత వర్త్ డబ్బులకి వాళ్ళు తీసుకున్నారు, అధిక మొత్తమా లేదన్నప్పుడు నార్మలేనా? 90% షేర్ వాళ్ళదైనప్పుడు 10% షేర్ ఈయనకున్నప్పుడు ఆసుపత్రి రానని ఇంట్లో ఉంటే బలవంతంగా తీసుకెళ్లారా లేదంటే ఈయనంతటా ఈయన వచ్చాడా? చనిపోవటానికి ముందు ఎవరితోన్నా మాట్లాడా లేదా? వాట్సాప్ గ్రూపుల నుంచి ఎందుకు బయటకు వస్తూ ఉన్నాడు? ఎవరికి ఎందుకు ఇంత టచ్లో లేకపోతూ ఉన్నాడు? అంటే అంత దారుణంగా ఈయన భయపెట్టారా లేదా ఇతనే భయపడ్డాడా? పోలీసుల విచారణ సక్రమంగా జరిగితే ఖచ్చితంగా ఎవరు ఈయనని ఈ రకంగా మానసిక వేదనకు గురి చేశారో వాళ్ళందరూ కూడా బయటికి రావడం గ్యారంటీ. అప్పుడు ఈ నిజమైనటువంటి ఈ పేదవాడు డాక్టర్గా ఎదిగి సొంత ఆసుపత్రి ఎదగాలనుకున్నాడు కదా, ఇతని యొక్క కళల్ని చిదిమేసిన వాళ్ళు ఎవరో తెలిసింది. ఆ వేళ ఇన్వెస్టిగేషన్ చేయాలి. Sincere request.